హాయ్ అందరికీ Nag Nature's Hub కి సుస్వాగతం. ఈరోజు మనం చాలా అరుదుగా కనిపించే పాతకాలపు బంగారపు కార్మికుల సాంప్రదాయ పనితీరును దగ్గరగా చూడబోతున్నాం. ఎలా పాత పద్ధతుల్లో బంగారాన్ని కరిగించి అందమైన ఆభరణాలుగా తయారు చేస్తారో చూద్దాం. ఈరోజు మనం బంగారం కరిగించే మూడు పద్ధతులను చూస్తాం. బంగారం అంటే కేవలం లోహం కాదు, మన సాంప్రదాయం, మన కృషి, మన కళ. మొదటిగా చూద్దాం పాతకాలపు పద్ధతి. పూర్వకాలం బొగ్గుల బట్టీలో బంగారం కరిగించే పద్ధతి. పూర్వకాలం బంగారం కరిగించడానికి ఎటువంటి యంత్రాలు ఉండేవి కావు. ఇక్కడ మీరు చూస్తున్న పద్ధతిలో బొగ్గులు వేడి చేసి బంగారాన్ని ఒక చిన్న కప్పు వంటి పాత్రలో ఉంచి కరిగిస్తారు. ఈ విధానంలో చేతి నైపుణ్యం, అనుభవం మరియు క్రమశిక్షణ ఎంతో అవసరం. ఈ వేడి సుమారు వెయ్యి డిగ్రీల నుంచి పన్నెండు వందల డిగ్రీల వరకు వేడి ఉంటుంది. సున్నితమైన మంటతో బంగారం కరిగి ద్రవంగా మారుతుంది. ఇది ఆర్ట్ ఆఫ్ గోల్డ్ మెల్టింగ్ అని చెప్పుకోవచ్చు. ఈ విధానం పాత తరం బంగారు కార్మికుల శ్రమకు నిదర్శనం. బంగారు షాపుల్లో హ్యాండ్ మే ఫ్లేమ్ ద్వారా కరిగించే పద్ధతి. ఇప్పుడు మనం చూస్తున్నది ఆధునిక బంగారు షాపుల్లో సాధారణంగా ఉపయోగించే పద్ధతి. ఇది హ్యాండ్ టార్చ్ మెల్టింగ్ అని అంటారు. ఇందులో ఎల్పిజి లేదా ఆక్సిజన్ గ్యాస్ మిశ్రమంతో మంటను నియంత్రించి బంగారాన్ని వేడి చేస్తారు. ఇది పాత పద్ధతి కంటే వేగంగా ఉంటుంది మరియు మంటలను నియంత్రించడం సులభం. బంగారం మెల్లగా కరిగి ద్రవ రూపంలోకి వస్తుంది. తర్వాత దాన్ని మెల్ మోల్డ్లో పోసి ఆకారాన్ని ఇస్తారు. ఇది నేటి గోల్డ్ షాపుల్లో అత్యంత సాధారణమైన పద్ధతి. కానీ ఈ విధానంలో కూడా శ్రద్ధ చాలా అవసరం. ఎందుకంటే వేడి స్థాయి అధికమైతే బంగారం నాణ్యత దెబ్బతింటుంది. ఆధునిక మిషన్ టెక్నాలజీతో బంగారం కరిగించే విధానం. ఇది అత్యుదా అత్యాధునికమైన పద్ధతి. ఇంట్రడక్షన్ ఇండక్షన్ మెల్టింగ్ మెషిన్. ఈ యంత్రంలో విద్యుత్ చుంబక శక్తి ద్వారా వేడి ఉత్పత్తి అవుతుంది. అందువల్ల మంట లేకుండా సురక్షితంగా మరియు క్రమబద్ధంగా బంగారం కరిగించవచ్చు. ఈ మిషన్లో టెంపరేచర్ కంట్రోల్ ఉంటుంది. ఉదాహరణకు బంగారం కరిగించే సరిగ్గా వెయ్యి అరవై నాలుగు డిగ్రీల వద్ద ఆటోమేటిక్గా కల్ నిలిపేస్తుంది. ఇది నాణ్యత పరంగా అత్యుత్తమైన ఫలితాలను ఇస్తుంది. ఈ టెక్నాలజీతో బంగారం నష్టం చాలా తక్కువగా ఉంటుంది మరియు ఖచ్చితమైన పరిమాణం ఉంచవచ్చు. తేడాలు మరియు ప్రయోజనాలు. పాత పద్ధతులు కళా నైపుణ్యం ఎక్కువ, కానీ సమయం మరియు శ్రమ ఎక్కువ. షాప్ పద్ధతి వేగంగా పనిచేయవచ్చు, కానీ అనుభవం అవసరం. మిషన్ పద్ధతి సమయం పొదుపు, సురక్షితం మరియు ఖచ్చితమైన ఫలితాలు. ఈ మూడు పద్ధతులు బంగారం ప్రయాణంలో మన పూర్వీకుల శ్రమతో నేటి టెక్నాలజీ సైన్స్ బంగారం ఎప్పుడు విలువైంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి Nag Nature's Hub కోసం. పాత కళ, నూతన టెక్నాలజీ, బంగారం యొక్క సత్యం.